నందమూరి బాలకృష్ణ కెరియర్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన ఓ చిత్రంలో నటించడానికి ఓ సీనియర్ నటి ఒకరు నిరాకరించారట. కానీ చివరికి ఆమె ఒప్పుకొని నటించారట. సంచలన విజయం సాధించిన ఆ మూవీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ కెరియర్లో మరపురాని అద్భుతమైన చిత్రాలు ఎన్నో మరెన్నెన్నో ఉన్నాయి. కొన్ని కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ ఉండగా మరికొన్ని ఆల్ టైమ్ క్లాసిక్స్ ఉన్నాయి. నరసింహనాయుడు, సమరసింహారెడ్డి లాంటి చిత్రాలు కమర్షియల్గా తిరుగులేని సక్సెస్ అందుకున్నాయి. అదేవిధంగా ఆదిత్య 369 లాంటి ఆల్ టైమ్ క్లాసిక్స్ కూడా ఉన్నాయి. వాళ్ళిద్దరి కాంబినేషన్కి తిరిగే లేదు. బాలకృష్ణ కెరియర్లో తిరుగులేని విజయం సాధించిన ఒక క్లాసిక్ మూవీ విషయంలో ఆసక్తికర సంఘటన జరిగింది. కోడి రామకృష్ణ, బాలకృష్ణ వీరి కాంబోలో సినిమా అంటే బ్లాక్ బస్టర్గా గ్యారంటీ అని అభిమానులు అప్పట్లో భావించేవారు. కోడి రామకృష్ణ బాలకృష్ణతో సినిమా చేయడానికి రెడీ అయ్యారు. ఆ మూవీలో కీలక పాత్రలో నటించేందుకు ఓ లెజెండరీ నటిని అడగడానికి వెళ్లారట. గెటౌట్ అని గెంటేసిన లెజెండరీ నటి ఆమె కోడి రామకృష్ణని గెటౌట్ అని ఇంట్లో నుంచి గెంటేయడానికి ప్రయత్నించారట. ఇంతకీ ఆ నటి ఎవరో కాదు, లెజెండరీ భానుమతి. ఆ సినిమా మంగమ్మగారి మనమడు. ఆ మూవీలో భానుమతి మనవడిగా balayya నటించారు. కోడి రామకృష్ణ భానుమతి గారికి కథ చెబుతూ ఈ చిత్రంలో మీరు కొన్ని నాటు పదాలు డైలాగులుగా చెప్పాలి అని వివరించారట. అవి కాస్త అసభ్యంగా ఉండటంతో ఆమె గెటౌట్ అని ఆగ్రహంతో తరిమేయడానికి ప్రయత్నించారట. ఆమె నటనకు అంత చప్పట్లు. కోడి రామకృష్ణ గారు, లేదమ్మా, ఈ పాత్ర మీరే చేయాలి, మీకు ఇష్టం లేకుంటే ఆ డైలాగులు తీసేస్తాను అని చెప్పారట. తరువాత మంగమ్మ గారి మనవడు చిత్రాన్ని భానుమతి ఓకే చెప్పారు. కానీ స్క్రిప్ట్లో మాత్రం కోడి రామకృష్ణ గారు ఆ డైలాగులని తొలగించలేదట. ఆ విషయాన్ని మర్చిపోయి భానుమతి ఆ డైలాగులు కూడా చెప్పేశారంట. ఆమె డైలాగ్ డెలివరీకి సెట్లో ఉన్నంత వరకు ఫిదా అయి చప్పట్లు కొట్టారట. ఏంటి వీళ్ళంతా ఇంతలా చప్పట్లు కొడుతున్నారు అని కోడి రామకృష్ణని భానుమతి అడిగారట. ఆ రోజు కొన్ని డైలాగులు తొలగిస్తాను అని చెప్పాను, కానీ వాటిని నేను తొలగించలేదు. మీరు చెప్పిన విధానం ఎంతో అద్భుతంగా ఉంది అని కోడి రామకృష్ణ అన్నారు. సినిమా మధ్యలోనే వెళ్ళిపోయిన డైరెక్టర్, అవును నిజమే, ఈ సీన్కి ఆ డైలాగులు అవసరమే అని భానుమతిని అంగీకరించారంట. మంగమ్మగారి మనమడు చిత్రం తమిళ చిత్రం మాన్ వసైన్ అనే చిత్రానికి రీమేక్. ఆ మూవీకి తమిళంలో భారతీరాజా తెరకెక్కించారు. కానీ తమిళ వెర్షన్లో ఇంత మాస్గా ఉండదు. తెలుగు వెర్షన్ తొలి కాపీని భారతీరాజా చూసి మధ్యలోనే లేచి వెళ్ళిపోయారట. నా సినిమాని తెలుగు వాళ్ళు చెడగొట్టారు అని భావించారట. కానీ కట్ చేస్తే మంగమ్మగారి మనమడు బాలకృష్ణ కెరీర్లోనే అప్పటికి బిగ్గెస్ట్ హిట్గా మారింది.